Hi viewers, నా పేరు రాఘవేంద్ర చిగుళ్ళపల్లి. మా ఊరు వచ్చేసి జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా, Telangana state. Present my profession అంటే నేను చేసే వృత్తి ఏంటంటే, మా ఫామ్ పేరు Navodaya poultry farm, commercial white egg layers. మేము వచ్చేసి ఇండస్ట్రీలో 22 ఇయర్స్ నుంచి ఉన్నాము. మా దగ్గర 60,000 లేయింగ్ బర్డ్స్ ఉంటుంది. ఒక్కొక్క షెడ్లో 20 20 20,000 ఉంటాయి. 3 లేయర్ షెడ్స్ ఉంటాయి. ఒక బ్రూడర్ అండ్ గ్రోయర్ హౌస్ ఉంటుంది. బిజినెస్లో మేము ఎలా చేస్తామంటే, మేము డే ఓల్డ్ చిక్స్ మేము తీసుకొని దాన్ని 12 వీక్స్ చిక్కం గ్రోయర్ షెడ్లో పెంచాక దాన్ని 13-14 వీక్స్కి లేయర్ హౌస్కి షిఫ్ట్ చేస్తాము. 16 వీక్స్ వచ్చేసరికి దానికి ప్యూబర్టీ వస్తుంది, రిప్రొడక్టివ్ ఆర్గన్స్ డెవలప్ అవుతున్నాయి. 20 వీక్స్ నుంచి egg production స్టార్ట్ అవుతుంది. దాని లేయింగ్ సైకిల్ వచ్చేసి 52 వీక్స్ ఉంటుంది. 52 వీక్స్లో దాని ఎగ్ లేయింగ్ పొటెన్షియాలిటీ వచ్చేసి 336 ఎగ్స్ అనమాట. ఇక ప్రాఫిటబిలిటీ అంటే మనకు వచ్చేసి యావరేజ్గా ఒక 100 రూపీస్ పర్ బర్డ్ అయితే మనకు మిగులుతుంది. డిసీజెస్ అండ్ వ్యాక్సిన్స్ అయితే ఉంటాయి, వైరల్ వ్యాక్సిన్స్, వైరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్యాక్టీరియల్ అవుట్ బ్రేక్స్ ఉంటాయి. డెఫినెట్గా మేము డే 1 నుంచి వ్యాక్సిన్స్ చేస్తాము. కానీ కోడి గుడ్డు పెట్టడానికి మేము ఎలాంటి హార్మోన్స్ అయితే వాడము. అది కోడి గుడ్డు పెట్టడం అనేది న్యాచురల్ ప్రాసెస్. ఎలా అయితే ఒక అమ్మాయి 12 సంవత్సరాల వయసు రాగానే ప్యూబర్టీ అటైన్ అయిన తర్వాత every month menstruation cycle start అయ్యి ఒక ఓవం రిలీజ్ అవుతుందో, అట్లా మా పోల్ట్రీ బర్డ్కి డైలీ 1 ఓవం రిలీజ్ అవుతుంది. ఇంకోటి పుంజు సంపర్కంతో దీనికి సంబంధం ఉండదు. మా గుడ్డును పొదిగింపినప్పుడు కూడా అది పొదగబడదు కాబట్టి మాది అన్ఫర్టిలైజ్డ్ ఎగ్ అనమాట. అందుకే గాంధీ మహాత్ముడు గుడ్డు శాకాహారం అని చెప్పాడు. కాబట్టి గుడ్డు is a pure vegetarian, you can eat it. దాంట్లో చాలా మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఫీడ్ దానా విషయంకి వచ్చేసరికి మా పోల్ట్రీ బర్డ్స్కి మొత్తం ప్యూర్ వెజిటేరియన్ ఫీడే ఫీడింగ్ చేయడం జరుగుతుంది. మా బర్డ్స్ వచ్చేసి దాని గ్రోయింగ్ సైకిల్, ఫీడింగ్ సైకిల్ వచ్చేసి 0 to 5 weeks chick starter అంటారు, 5 to 10 weeks grower అంటారు, 10 to 15 weeks developer stage ఉంటుంది, 15 to 20 weeks pre layer stage ఉంటుంది, 20 to 30 weeks phase 1, 30 to 50 phase 2, 50 to 80 weeks phase 3 అని ఉంటుంది. ఫేస్ ఫీడింగ్ అనేది మేము ఎప్పుడూ వాడుతుంటాము. ఎందుకంటే ఫేస్ ఫీడింగ్లో body weight, production, feed ఇంటేక్ని బట్టి మేము ఫీడ్ని డిజైన్ చేస్తాము. జనరల్గా మేము ఇచ్చే ఫీడ్లో ఇంగ్రీడియంట్స్ ఏముంటాయంటే, ఎనర్జీ సోర్స్ కోసము మొక్కజొన్న వాడతాము, జొన్నలు వాడతాము, సజ్జలు వాడతాము, బ్రోకెన్ రైస్ వాడతాము, పరం వాడతాము. ప్రోటీన్ వచ్చేసరికి ప్రోటీన్లో డిఆయిల్డ్ కేక్స్ వాడతాము మేము లేయర్లో. డిఆయిల్డ్ కేక్స్లో వచ్చేసి డిఆయిల్డ్ సోయాబీన్ మీల్ ఉంటుంది, డిఆయిల్డ్ గ్రౌండ్నట్ మీల్ ఉంటుంది, డిఆయిల్డ్ రేప్ సీడ్ మీల్ ఉంటుంది, డిఆయిల్డ్ తిల్ కేక్ ఉంటుంది, డిఆయిల్డ్ రైస్ బ్రాన్ ఉంటుంది. ఇంకోటి లైమ్ స్టోన్ వాడతాం మేము. Lime stone is a good source of calcium అన్నమాట.
ఇప్పుడు ఈ ఫీడ్ ఇంగ్రీడియంట్స్ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తారు మీరు?
ఫీడ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మ్యాక్సిమం ఎనర్జీ సోర్స్ అంటే మేజు, బ్రోకెన్ రైసు, జోవార్ అనేది locally with in Telangana procure చేస్తాము. డిఐల్డ్ కేక్స్ మాత్రం, సోయాబీన్ కేక్ మాత్రం మహారాష్ట్ర నుంచి వస్తుంది. జిఎన్డిఓస్ అంటే గ్రౌండ్నట్ కేక్ మాత్రం గుజరాత్ నుంచి వస్తుంది.
అండ్ రేప్ సీడ్ మీద వచ్చేసి మస్టర్డ్ కేక్ వచ్చేసి మనకి రాజస్థాన్ కోటా నుంచి వస్తుంది. తిల్ కేక్ వచ్చేసి గుజరాత్ నుంచి వస్తుంది. మనకి lime stone grit source of calcium వచ్చేసి మనకి పిడుగురాల, దామరచెర్ల, దాచేపల్లి నుంచి వస్తుంది.
ఒక ఎగ్ ప్రొడక్షన్ కాస్ట్ ఎంత పడుతుంది? మీరు మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు? ఒక ఎగ్ మీద ఎంత మిగులుతుంది మీకు అప్రాక్సిమేట్గా?
యావరేజ్గా మాకు ఉత్పత్తి ఖర్చు ధర వచ్చేసరికి 4 రూపాయలు పడుతుంది. మాకు సెల్లింగ్ ప్రైస్ ఇయర్లీ యావరేజ్ 430, 440 వస్తుంది. అంటే యావరేజ్గా మాకు 300 to 330 eggs వస్తాయి 52 వీక్స్ లేయింగ్ సైకిల్లో. మాకు యావరేజ్గా 20 to 30 paisa per egg per day వస్తుంది మాకు. అంటే టోటల్ ఓవరాల్గా 1 ఇయర్ ఆఫ్ లేయింగ్ సైకిల్లో మాకు 100 రూపీస్ పర్ బర్డ్ ప్రాఫిట్ ఉంటుందండి.
ఫార్మ్స్ పెట్టవచ్చా, బ్రాయిలర్స్ ఫామ్ పెట్టవచ్చా? ఏది వీళ్ళకు బాగుంటుందని మీరు సజెస్ట్ చేస్తారు?
సార్, బ్రాయిలర్ కాన్సెప్ట్ వేరు, లేయర్ కాన్సెప్ట్ వేరు. బ్రాయిలర్ అనేది 30 ఫ్యాటనింగ్ అనమాట. మాది లేయింగ్ వచ్చేసి మేము ఓన్లీ egg production తీసుకుంటాం. Daily one ovum is one egg అనమాట. బ్రాయిలర్ వచ్చేసి ఫ్యాటనింగ్, అది only meat purpose, chicken purpose వెళ్తుంది తినడానికి. మాది వచ్చేసి ఒక బర్డ్ 1-1.5 ఇయర్ మా దగ్గర ఉంటుంది. బ్రాయిలర్ వచ్చేసి దాని లైఫ్ 0 to 32 days, maximum 38-40 days ఉంటుంది. అది ఫ్యాటనింగ్ ప్రొసీజర్, అది డిఫరెంట్ ఉంటుంది. అది వచ్చేసి ఇంటిగ్రేటర్స్ ఉన్నారు తెలంగాణలో మనకి, స్నేహ ఫార్మ్స్, ఇండియన్ బ్రాయిలర్ ఎక్స్ట్రాక్షన్స్, ఈ బ్రాయిలర్ కాన్సెప్ట్ ఉంది. వాళ్ళు ఏంటంటే ఫార్మర్కి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలి, మనం వర్క్ చేయాలి. వాళ్ళే చిక్స్ ఇస్తారు, ఫీడ్ ఇస్తారు, వ్యాక్సిన్స్ ఇస్తారు, మేనేజ్ చేస్తారు. వాళ్ళ బ్రీడ్ డాక్టర్ రోజు వచ్చి చూస్తుంటాడు. వాళ్ళ పర్యవేక్షించి ఆ మంత్ తర్వాత వాళ్ళే లిఫ్ట్ చేస్తారు. లిఫ్టింగ్ రేట్తో మనకు సంబంధం లేదు. లిఫ్టింగ్ రోజు వచ్చిన వెయిట్ పైన 6 to 8 rupees per kg commission ఇస్తారు. అది దాని డిఫరెంట్ ప్రాఫిట్ ఉంటుంది, కాన్సెప్ట్ ఉంటుందండి. లేయర్లో వచ్చేసి మనకు పెట్టుబడి ఎక్కువ. కనీసం అంటే ఒక కోడి పెట్టడానికి 1000 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే 60,000 ఫామ్ అని పెట్టాలంటే భూమి విలువ కాకుండా 6 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుందండి.
ఇన్వెస్ట్మెంట్ లేయర్కి ఎక్కువైనప్పుడు దాని తగ్గ ప్రాఫిట్ ఉంటుందా మరి?
ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుందంటే మాకు 365 డేస్ సైకిల్ రొటేషన్లో ఉంటుంది. మాకు ఎవ్రీడే డబ్బులు చూస్తూ ఉంటాము, ఎవ్రీడే ఫీడ్ కొంటుంటాం, ఎవ్రీడే డబ్బులు చూస్తూ ఉంటాం. బ్రాయిలర్ వచ్చేసి క్రాప్ అనమాట. ఓన్లీ మాక్సిమం 4 to 5 crops తీసుకోగలుగుతాము. ఇంకోటి ఏంటంటే బ్రాయిలర్ అనేది ఓన్ మార్కెటింగ్లో హెవీ హెవీ స్పెక్యులేషన్ ఉంటుంది. కంపెనీ ఇంటిగ్రేటర్ దగ్గర తీసుకుంటేనే మార్కెట్ సంబంధం లేకుండా, డిసీజ్తో సంబంధం లేకుండా, ఫార్మర్ రిస్క్ లేకుండా ఉంటాడు. అతని ఇంటిగ్రేషన్ ఛార్జెస్ మాత్రం అతనికి పర్ కేజీ అనేది ఫిక్స్ అతనికి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ అయితే తక్కువ అండి. బ్రాయిలర్కి 250 rupees per bird invest చేస్తే షెడ్ రెడీ అయిపోతుంది, నార్మల్ ఓపెన్ షెడ్. అదే మాకు లేయర్ పోల్ట్రీకి వెళ్ళాలంటే 1000 rupees per bird investment అవుతుంది.